వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 23వ పాట పాడుకుందాం. ఎటుల నీకు స్తుతుల నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు స్తుతుల నర్తుము, ఎటుల నీకు స్తుతుల నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు నుతుల నర్తుము. పటుతర పాపంబుల నడి పంకమందు చిక్కి మదిన్ దిటము జడిన మమ్ము బ్రోచి దిక్కు చూపినట్టి యేసు, ఎటుల నీకు స్తుతుల నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు నుతుల నర్తుము. పాపకూపమందు నుండగా బాపా విమోచ దాపు చేర్చి కాపు చూపితి, శాపగ్రస్తులైన మా శాపము విముక్తి చేయి, నీ పవిత్ర రక్తమైన ప్రాపుగా నొసంగితివి, ఎటుల నీకు స్తుతుల నర్తుము యెహోవా తనయ, ఎటుల నీకు నుతుల నర్తుము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, 20వ రోజు లెంటు దినాల ధ్యానంలోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఖండించిన కొన్ని లక్షణములను మనము జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనం ధ్యానం చేసుకునే అంశము మార్కు సువార్త 7వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మోషే ఇచ్చిన ధర్మశాస్త్రంలో నుండి ఒక ఆజ్ఞను జ్ఞాపకం చేస్తూ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్న ఈ మాటను మనం చూస్తాం. ఈ సత్యాన్ని తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయుట అనే అంశము, లేకపోతే సంప్రదాయము ఆచారము అనే అంశాన్ని ధ్యానం చేసుకున్నప్పుడు దీనిని మనం చదువుకున్నాం. అయితే ఈరోజు ఇదే వాక్యమును మనం తీసుకొని కుటుంబం పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, కుటుంబాన్ని మనం నిర్లక్ష్యపరచకూడదు, ఏ కుటుంబానికి ప్రాధాన్యతనివ్వాలి అనే అంశాన్ని ఈరోజు ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఇక్కడ మనం చదువుకున్న ఈ చదివే ఈ 7వ అధ్యాయపు భాగంలో కొర్బాను అనే మాటను చెప్తూ ఏవేవి మా వలన మీకు ప్రయోజనకరమో అవి దేవునికి అర్పితము అని చెప్తూ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారని. కానీ కుటుంబ వ్యవస్థ అనేది దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. సంఘంలో, సమాజంలో ఒక ఖచ్చితమైన గుర్తింపు కలిగి ముందుకు కొనసాగడానికి దేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థ కుటుంబ వ్యవస్థ. ఇది ఎలా ప్రారంభమవుతుంది అని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆదికాండంలో వైవాహిక స్థితి ద్వారా దేవుడే ఈ కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మొదటిగా ఆదికాండము 2వ అధ్యాయంలో మనం చూస్తే 24వ వచనంలో మనం చూస్తాం కదా, ఆదికాండము 2వ అధ్యాయము 24వ వచనంలో మనం చూస్తే, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమయ్యుందురు అనే మాట చెప్తూ ఉన్నాడు. ఆదాముకు హవ్వను తయారు చేసి ఆ మాట దేవుడు చెప్పిన సందర్భాన్ని మనం చూస్తాం. 127వ కీర్తన మొదటి వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ కీర్తనకారుడు చెప్పే మాట, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమని. కాబట్టి ఈ వివాహ వ్యవస్థ అనేది ప్రారంభించింది దేవుడే, దానిని కొనసాగిస్తూ కుటుంబాలని కట్టేది కూడా దేవుడే. కాబట్టి కుటుంబాన్ని మనము నిర్లక్ష్యపరచడానికి వీల్లేదు అనే సత్యాన్ని ఈరోజు మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు కూడా ఈ కుటుంబాన్ని కలిగి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేనికి ప్రాధాన్యతనివ్వాలో అది ఖచ్చితంగా యేసుక్రీస్తుకు తెలుసు. ఎందుకంటే రెండు పర్యాయాలు కుటుంబాన్ని గురించిన ప్రస్తావన వస్తుంది. 12 సంవత్సరాల వయసులో వారు దేవాలయానికి వచ్చి తిరిగి వెళ్లే సమయంలో యేసుక్రీస్తు తప్పిపోవడము, వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఆయన దేవాలయంలోనే ఉండడము, అప్పుడు తల్లి ప్రశ్నిస్తే ఆయన చెప్తూ ఉన్న మాట, నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా అని మొదటిసారి అంటూ ఉన్నాడు. రెండవసారి మత్తయి సువార్త 12వ అధ్యాయంలో మనం చూస్తే ఆయన ఒక ఇంటిలో ఉంటూ ఉన్నప్పుడు కొంతమంది ఆయన దగ్గరకు వచ్చి, నీ తల్లి నీ సహోదరుడు బయట ఉంటూ ఉన్నారయ్యా, నిన్ను కలవాలనుకుంటున్నారంటే యేసుక్రీస్తు చెప్పిన మాట, ఎవరు నా తల్లి ఎవరు నా సహోదరుడు, నా తండ్రి యొక్క చిత్తం చొప్పున చేయువాడే అనే మాట ఆయన చెప్తున్నాడు. కాబట్టి రెండు పర్యాయాలు కుటుంబాన్ని గురించి యేసుక్రీస్తు కూడా చేసిన ఆ యొక్క మాటలు పనులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కుటుంబమును మనం నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. కొన్ని మాటలు కుటుంబాన్ని గురించి మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో కుటుంబంలో ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క బాధ్యతలు ఏ విధంగా ఉండాలో జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం నుండి 25వ వచనం వరకు మనం చూస్తే అక్కడ భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలో పౌలు భక్తుడు చెప్తూ ఉన్నాడు. అంటున్నాడు కదా, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి, క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. ఇది భార్యలకు చెప్తూ ఉన్నమాట. అలాగే పురుషులకు, భర్తలకు ఆయన చెప్తూ ఉన్న మాటను మనం చూస్తాం కదా, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. ఎలా ప్రేమించాలో కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యమనే ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ భార్య భర్తకు ఖచ్చితంగా లోబడాలి, భర్త కూడా భార్యను ఖచ్చితంగా ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి అని అంటే దైవికమైన ప్రేమతో ప్రేమించాలి. క్రీస్తు సంఘమును ప్రేమించిన ప్రేమ భర్త తన భార్యను ప్రేమించుటలో కనబరచాలి. ఇది పౌలు భక్తుని ద్వారా దేవుడు మనకిస్తూ ఉన్న హెచ్చరిక లేకపోతే సూచనగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు ఆ విధంగా ఉండాలి. మరి తండ్రిగా ఆ భర్త తండ్రిగా మారిన తర్వాత ఎలా ఉండాలి అని మనం జ్ఞాపకం చేసుకుంటే ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తాం కదా. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 6వ వచనం నుండి 9వ వచనం వరకు మనం చూస్తే, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గవుల మీదను వాటిని వ్రాయవలెను. ఈ మాటలు భర్త తండ్రిగా మారిన తర్వాత తన బిడ్డల పట్ల చేయవలసిన పనులను గురించి చెప్తా ఉంది. అంటే బాల్యప్రాయం నుండి తన బిడ్డలను దేవునిలో ఎదిగింపజేసే బాధ్యతను తండ్రి ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి తండ్రి యొక్క బాధ్యతను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే తల్లి యొక్క బాధ్యతను మనం జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథంలో మనం చూస్తాం కదా, 31వ వచనంలో అక్కడ రాజైన లెమూయేలు మాట్లాడుతూ తన తల్లి యొక్క మాటలు ఎంత ఇంపాక్ట్ ఆయనకు చూపిస్తూ ఉన్నాయి అని అంటే, ఆయన చెప్తూ ఉన్న ఆ మాటల్లో మొదటి వచనంలో చూస్తాం కదా, రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. ఆయన బాల్యప్రాయంలో ఉన్నప్పుడే తల్లి ఆయనకు బోధించింది. ఆయన ఎదిగి రాజయ్యి బాధ్యతలన్నీ వచ్చినప్పటికీ కూడా తల్లి యొక్క మాటలను మర్చిపోకుండా వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు అని అంటే ఎంతగా తల్లి ఆయన మీద ప్రభావం చూపించిందో మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు. నానుడి కూడా మనం చూస్తాం, ప్రతి మానవుడికి మొదటి టీచర్ ఎవరు అని అంటే తల్లి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ తల్లి ఏ విధంగా ఉండాలి అని అంటే ఇక్కడ మనం చూస్తాం కదా, 31వ అధ్యాయం సామెతల గ్రంథం 26-27లో జ్ఞానము కలిగి తన నోరు తెరవాలి, కృప కలిగిన ఉపదేశము ఆమె బోధించాలి, ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు. ఇది కేవలం తన కుమారులు మాత్రమే కాదు, నిజమైన తల్లి ఆ పనులు చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు కూడా మెచ్చుకునే స్త్రీగా ఆమె ఉంటది. కాబట్టి భార్యాభర్తలు ఎలా ఉండాలో, తల్లి బిడ్డల పట్ల ఎలా ఉండాలో, తండ్రి బిడ్డల పట్ల ఎలా ఉండాలో చూసాం. అలాగే పిల్లలు ఏ విధంగా ఉండాలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆజ్ఞల్లో దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, నీవు ప్రవేశించే ఆ దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని దేవుడు తన యొక్క ఆజ్ఞల్లో చెప్తా ఉన్నాడు. నిర్గమకాండము 20వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం ఆ మాటలు. కాబట్టి 12వ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. కాబట్టి పిల్లలు అనేవాళ్ళు తల్లిదండ్రులను గౌరవించే విధంగా, వాళ్ళను సన్మానించే విధంగా పిల్లలు ఉండాలి. ఈ విధంగా ఎప్పుడైతే దేవుని యొక్క సూచనల ప్రకారము ప్రతి వారు కుటుంబంలో ఉంటారో అప్పుడు ఆ కుటుంబము దేవుని కొరకు నిలిచేదిగా ఉంటది. దేవుని యొక్క ఉద్దేశం ప్రకారము సంఘంలో, సమాజంలో దేవునిని సాక్షికరంగా ప్రకటించేదిగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఆ కుటుంబం ఉంటది. కాబట్టి ప్రతి కుటుంబం పట్ల దేవుడైతే ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ దేవుని యొక్క ఉద్దేశం ప్రకారం ఉండాలి. అయితే యేసుక్రీస్తు చెప్తూ ఉన్న కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త 12వ అధ్యాయంలో మొదట మనం గుర్తు చేసుకున్నట్టు, ఆయన ఒక ఇంటిలో ఉన్నప్పుడు ఆయన తల్లి ఆయన సహోదరులు అక్కడికి వస్తూ ఉన్నప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు కొంతమంది ఆయనకు చెప్తూ ఉన్న మాటలు ఒకసారి చూద్దాం. 12వ అధ్యాయము మత్తయి సువార్త 46వ వచనం నుండి చూస్తే, ఆయన జనసమూహంతో ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి. అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలెనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వానిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులును, పరలోకమందున నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు మొదటిది మనం జ్ఞాపకం చేసుకున్నదంతా ఇహలోకపు కుటుంబం అయితే, ఇక్కడ యేసుక్రీస్తు చెప్తూ ఉన్నది దైవికమైన కుటుంబంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి సంబంధించిన గృహముగా దీనిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రెండు రకాలైన కుటుంబాలు ఉన్నాయి. ఒకటి లోకరీతి అయిన కుటుంబం అయితే, రెండవది దైవికమైన కుటుంబంగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ దైవికమైన కుటుంబంలో మనం చేరాలి అని అంటే మనం చేయవలసిన పనేంటి అంటే దేవునికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. మనుషులను విడిచిపెట్టమని కాదు, ఖచ్చితంగా మనుషులందరినీ కూడా దైవికమైన ప్రేమతో ప్రేమించాలనేది దేవుడు మనకి ఇస్తూ ఉన్న ఆజ్ఞ. దానిని మనం ఖచ్చితంగా నెరవేరుస్తూ దేవునికి కూడా మనము ప్రాధాన్యతనివ్వాలి. ఇక్కడ ఈ కుటుంబాలకు మనం వచ్చేసరికి దేవుడు యేసుక్రీస్తు చెప్పిన కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొదటిగా 10వ అధ్యాయం మత్తయి సువార్త 37వ వచనంలో ఆయన చెప్పే మాటను ఒకసారి మనం చూస్తాం కదా. ఆయన అంటున్నాడు, ఒక మనుషుని ఇంటి వారే అతని శత్రువులదురు, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రయారిటీస్కి వచ్చేసరికి, ఎవరికి ప్రాధాన్యతనివ్వాలి అనే మాటలకు వచ్చేసరికి, తన ఇంటి వారే అయినా తన కుటుంబ సభ్యులే అయినా కుటుంబమా దేవుడా అని వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా దేవుడికే ప్రాధాన్యతనిచ్చే వాళ్ళుగా ఉండాలి. ఇక్కడ యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం అదే. ఆయన చెప్తూ ఉన్నమాట, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు, కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. అంతేకాకుండా 39వ వచనంలో అంటున్నాడు కదా, తన ప్రాణము దక్కించుకునివాడు దానిని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించుకొనును అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రయారిటీస్కి వచ్చేసరికి దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, లోకరీతి అయిన కుటుంబానికి కాదు. దానికి చక్కటి ఉదాహరణ అబ్రహామును మనం చూస్తాం. దేవుడు అబ్రహామును పిలిచి తన ఏకైక కుమారుణ్ణి బలిగా అర్పించమన్నప్పుడు కుమారుడా, కుటుంబమా, దేవుడా అనే ప్రస్తావన అక్కడ వచ్చినప్పుడు దేవునికే ఆయన ప్రాధాన్యతనిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆయనను విశ్వాసులకు తండ్రిగా మారుస్తూ ఉన్నాడు. కాబట్టి అలాగే మనం కూడా ఆ పరిస్థితులు వచ్చినప్పుడు దేవునికి మొదటి ప్రాధాన్యతనిచ్చే వాళ్ళుగా ఉండాలి. అయితే దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఇంకొక మాటలు మనం చూస్తాం కదా, మార్కు సువార్త 10వ అధ్యాయము, మార్కు సువార్త 10వ అధ్యాయము 29, 30 వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, అందుకు యేసు ఇట్లా నేను నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబో లోకమందు నిత్య జీవమున పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ లోకములో మనం వాళ్ళను పోగొట్టుకోవచ్చు. ఈ లోకంలో లోకరీతి అయిన బాధ వేదన మనకు కలగొచ్చు వాళ్ళని పోగొట్టుకున్నందుకు. కానీ దేవుడైతే మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఇక్కడ మార్కు సువార్తలో ఖచ్చితంగా చెప్తూ ఉన్న మాటలు, ఈ లోకములో వాళ్ళను విడిచిపెట్టడం వలన నీకు హింసనే వస్తుంది, కానీ రాబోయే ఆ నిత్య జీవితంలో బహు ఎక్కువగా అన్నదమ్ములను అక్కచెల్లెళ్ళను సంపదనంతటిని కూడా మీరు సంపాదించుకుంటారు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లెంట్ కాలంలో మనం దేనికి ప్రాధాన్యతనిస్తూ ఉన్నాం ఒకసారి ఆలోచన చేద్దాం. దేవునికి మొదటి ప్రాధాన్యతని ఇవ్వడానికి దైవికమైన కుటుంబంలో కూడా మనము సభ్యులయ్యే విధంగా ఇహలోకంలో ఉన్న మన కుటుంబంలోని బాధ్యతలన్నిటినీ సక్రమంగా నెరవేరుస్తూ బల నమ్మకమైన మంచి దాసుడు అని దేవుని చేత మెప్పు పొందుకుంటూ అదే సమయంలో దైవికమైన కుటుంబంలో కూడా మనము సభ్యులయ్యే విధంగా ఇహలోకంలో మనము సిద్ధపాటు కలిగిన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా కుటుంబాన్ని నిర్లక్ష్యపరచకూడదని, కుటుంబం పట్ల నీ యొక్క ఉద్దేశము, కుటుంబ సభ్యుల మధ్య ఉండవలసిన సంబంధ బాంధవ్యాలను గురించి మమ్మల్ని హెచ్చరించిన విధానమును బట్టి నీకు వందనాలు. అంత మాత్రమే కాక దైవికమైన కుటుంబంలో కూడా మేము సభ్యులుగా ఉండుటకు మమ్మల్ని మేము సిద్ధపరచుకొనుటకు ప్రభువా నీవు మాకు ఇచ్చిన హెచ్చరికను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఇటు వాక్యమును ప్రభువా మేము మరవక మా హృదయంలో భద్రపరచుకొనుటకు కృప దయచేయమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుతూ నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్నాను మేము భుజించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.